ఈ వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి విద్యా దృక్పథాలు అనేటువంటి సబ్జెక్ట్ నుండి విద్యా చారిత్రక దృక్పథాలు అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించిన బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో ఒకసారి బిట్స్ చూద్దాము. విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వనప్రస్థ ఆశ్రమం, సన్యాసాశ్రమం. ఆన్సర్ బ్రహ్మచర్యాశ్రమం. వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందినది నలంద, తక్షశిల, విక్రమశీల, నాగార్జున. తక్షశిల. లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు అక్బర్, జహంగీర్, బాబర్, ఔరంగజేబ్. ఆన్సర్ అక్బర్. అధోముఖ వడబోత సిద్ధాంతం ప్రతిపాదించింది Charles Grant, Lord Curzon, William Bentinck, Lord Macaulay. Lord Macaulay. Calcutta, Madras, Bombay విశ్వవిద్యాలయాల స్థాపన 1858, 1857, 1853, 1856. 1857. హిందీని తప్పనిసరి చేయాలని ప్రతిపాదించిన కమిషన్ సెకండరీ విద్యా కమిషన్, 1986 విద్యా విధానం, కొఠారి కమిషన్, 1948 విశ్వవిద్యాలయ కమిషన్. సెకండరీ విద్యా కమిషన్. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య 6 నుంచి 10 సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలని మొదటగా సూచించినది 1968 విద్యా విధానం, కొఠారి కమిషన్, గోపాలకృష్ణ గోఖలే తీర్మానం, ఈశ్వర్భాయ్ పటేల్ కమిషన్. గోపాలకృష్ణ గోఖలే తీర్మానం. సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన commission Janardhan Reddy commission, Hartog committee, Mudaliar committee, Ishwarbhai Patel committee.
Ishwarbhai Patel committee. గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని ప్రతిపాదించిన commission? Sargent commission, Radhakrishna commission, secondary విద్యా commission, Sadler commission. Radhakrishna commission. ఏ కమిటీ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలను విస్తారంగా నెలకొల్పింది? 1986 విద్యా విధానం, Hunter commission, Kothari commission, Mudaliar commission. Hunter commission. పూర్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిలో హోంవర్క్, స్కూల్ బ్యాగ్ నిషేధించాలని సూచించిన committee? Janardhan Reddy committee, Malcolm Adiseshiah committee, Ishwarbhai Patel committee, Yashpal committee. Yashpal committee. Mudaliar commission సూచనలు: 5+3+4+3 విద్యా విధానం, హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, బహుళార్థక సాధక పాఠశాలల ఏర్పాటు, పైవన్నీ. పైవన్నీ. వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ? అబాట్ వుడ్ నివేదిక, Sadler committee, Hartog committee, Gokhale తీర్మానం. Hartog committee. Kothari commission సూచనలు: విద్య జాతీయ వికాసం అభివృద్ధి, భారతదేశ గమ్యం తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది, ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు 230 పని దినాలు పనిచేయాలి, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఈ కింది వాటిని జతపరచండి. లెర్నింగ్ టు do, భారరహిత అభ్యసనం, విద్యారంగంలో సవాళ్లు, భవిష్యత్ దృక్పథం, గాంధీ. ఆచార్య రామ్మూర్తి కమిటీ, జాతీయ విద్యా విధానం, doctor Malcolm Adiseshiah, Yashpal committee. Answer C, అంటే ఏకు 3 learning to do Malcolm Adiseshiah, B4 భారరహిత అభ్యసనం యశ్పాల్ కమిటీ, విద్యారంగంలో సవాళ్లు, భవిష్యత్ దృక్పథం జాతీయ విద్యా విధానం 1986, గాంధీ ఆచార్య రామమూర్తి కమిటీ.
వార్ధా ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం 1937, 1964-66, 1947, 1929. 1937. ఈ క్రింది వాటిని జతపరచండి. బిస్మిల్లా, సమనేరులు, పబ్బజ్జ, ఆయుష్మికం. ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య, గోయింగ్ ఫోర్త్, బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని, మహమ్మదీయుల ముక్తబ్లలో ప్రవేశ ఉత్సవం. D answer. Bismillah అంటే మహమ్మదీయుల మక్తబ్లలో ప్రవేశ ఉత్సవం. సమనేరులు అంటే బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని సమనేరులు అంటాం. పబ్బజ్జా అంటే గోయింగ్ ఫోర్త్. ఆయుష్మకం అంటే ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య. కింది వాటిని జతపరచండి. Lord Hardinge, Lord Ripon, Lord Curzon, Gandhi. Hunter commission, ప్రాతిపదిక విద్య, వుడ్స్ డిస్పాచ్, విశ్వవిద్యాలయ కమిషన్. లార్డ్ హోర్డింగ్ ఇక్కడ ఆన్సర్ వచ్చేసి C. Lord Hardinge, Wood's dispatch 1854. Lord Ripon Hunter commission. Lord Curzon విశ్వవిద్యాలయ కమిషన్ 1902. గాంధీ ప్రాతిపాదిక విద్య 1937. శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఏ మత అభ్యాసన ప్రక్రియ? బౌద్ధమతం, ముస్లిం విద్యా విధానం, వేదకాల విద్యా విధానం, పైవేవి కాదు. ఈ బిట్టుకు ఆన్సర్ చెప్పే ముందు మా ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్కు దగ్గరగా ఉంది కాబట్టి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆన్సర్ సి వేదకాల విద్యా విధానం. ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన కమిటీ హంటర్ కమిషన్, సార్జెంట్ నివేదిక, Wardha committee, Sadler commission. Sargent నివేదిక. NCF national curriculum framework 2005 ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర నాయకుడు, అనుసంధానకర్త, నిర్దేశకుడు, పైవన్నీ.
అనుసంధానకర్త. ఇవి విద్య చారిత్రక దృక్పథం అనేటువంటి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ను అప్లోడ్ చేస్తాను. సో ఇంకొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా ఛానల్లో ఇంగ్లీష్ కోచింగ్ ఆల్రెడీ నడుస్తూనే ఉంది. సో ఆ వీడియోలు కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా సోషల్ కాంటెంట్కు సంబంధించి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సంబంధించి సోషల్, ఇంగ్లీష్ ఆల్రెడీ ఆ ప్రాక్టీస్ బిట్స్ కానీ కోచింగ్ క్లాసెస్ కానీ నడుస్తూనే ఉన్నాయి. ఇవి పర్స్పెక్టివ్కు సంబంధించినవి. సో సబ్స్క్రిప్షన్ అంటే సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు పెరిగినా కొద్దీ నేను మిగతా సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ను మీ ముందుకు తీసుకురావడానికి రెడీగా ఉన్నాను. సో 1 lakh చేరుకోగానే నెక్స్ట్ నుంచి మళ్ళీ నేను మిగిలిన సబ్జెక్ట్స్ అన్ని సబ్జెక్ట్స్ను దాదాపుగా వాటి యొక్క ప్రాక్టీస్ బిట్సే కావచ్చు లేదా వాటి మీద క్లాసులు కావచ్చు, వాటికి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నాను. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు మరియు వీడియోను లైక్ చేయగలరు.